అన్నొచ్చాడు అన్నొచ్చాడు, టూరిస్టు పొలిటీషియన్ వచ్చేసాడు. అదే జగనన్న సొంత రాష్ట్రం కర్ణాటక నుంచి మళ్ళీ ఏపీకి వచ్చాడు. ఇక నువ్వు తగులుకో.
చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం అయిపోయింది. కళ్ళు మూసుకుంటే ఇంక మళ్ళీ మూడేళ్ళు అయిపోతాయి.
నువ్వు కండ్లు మూసుకొనే ఉండు, ప్రజలకు కావాల్సింది కూడా అదే. 3 ఏండ్లు కాదు, ఇంకో 30 ఏండ్లు కండ్లు మూసుకొనే ఉండు.
ఈ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అఖండమైన మెజార్టీతో.
పని పాట లేకుండా పార్టీని గాలికి ఇడిచిపెట్టి ప్యాలెస్లో పండుకుంటున్నావు. మరిగా ఈ సోటి కలలే వస్తాయి. కను కలలు బాగా కను, నీకు ఆఖరికి ఆ కలలే దిక్కు జగనన్న.
మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
అధికారంలోకి వచ్చినప్పుడు అంత సుఖంగా ఉన్నప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాడట. ఇప్పుడు కష్టాలలో ఉన్నప్పుడు అస్సలు పట్టించుకోడట. ఎంత దారుణం.
జగన్ వన్ పాలనలో బహుశా కార్యకర్తలకి నేను చేయాల్సినంత బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో.
ప్రజల డబ్బులు ప్రజలకు ఇయ్యాలంటేనే నీకు మనసు రాలేదు. ఏదో జేబులకేంచి తీసిచ్చినట్టు ఫీల్ అవుతుంటావు. ఇక కార్యకర్తలకేం చేస్తావు బొంగు.